Welcome to మన RATNAM COMPETITIVE channel. So ప్రస్తుతం నిన్న జరిగినటువంటి ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడినటువంటి విషయం మీరందరూ చూశారు. నేను G O number one one seven గురించి నిన్న ఒక వీడియో చేశానండి. చాలామంది ఏంటంటే అన్న ఇట్లాగే చేస్తాడు అంటున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, నేను ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని ప్రతి విషయాన్ని చెప్తున్నా. సో రెండోదిగా ఇన్ఫర్మేషన్ ఏముంటుంది, మరియు క్లాస్ రూమ్స్ క్లాసులే. మీకు క్లాసులు ఆన్లైన్ క్లాసులు కేవలం సోషల్ అండి. SGT వారికి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి చక్కగా క్లాసులు క్రింద డిస్క్రిప్షన్లో మీకు జాయిన్ బటన్లో ఎగ్జామ్ లైబ్రరీ ఎలా జాయిన్ అవ్వాలి ఉంటారు మన జాయిన్ బటన్. అలాగే మనం ఇస్తున్నటువంటి ప్రాక్టీస్ అండి, నాకు తెలిసినంత వరకు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. మీకు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రతి ఒక్కరికి చూడండి, ఇది నా వాట్సాప్ నంబర్, మీకు క్రింద స్క్రోలింగ్ అవుతుంది. మీకు అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ ప్రాక్టీస్ మెటీరియల్ మీరు అన్ని సబ్జెక్టులు చదవాలి. ఒక్క సబ్జెక్ట్లోనే వెనకబడ్డానని అలా ఆలోచించుకున్నావా? సో రాబోతున్నటువంటి, ఎందుకంటే ఆల్రెడీ బడి అనేది మారింది, స్పష్టంగా చెప్పారు. పైగా ఎస్సీ కమిషన్ వర్గీకరణ, ఎస్సీ కమిషన్ వర్గీకరణ ఈ నెల మనకి పదహారవ తారీఖు నుంచి పంతొమ్మిది వరకు కూడా జిల్లాలలో పర్యటిస్తుంది. ఎస్సీ ఉపకులాల గురించి, సబ్ క్లాసిఫికేషన్స్ గురించి ఆయా వినతులు సో వస్తున్నటువంటి వారి దగ్గర నుంచి, ప్రజల నుంచి, సంఘాల నుంచి కూడా మీ వినతులను స్వీకరిస్తాం. రెండోదిగా వాటికి సంబంధించిన పూర్తి స్థాయిగా చర్చిస్తామని చాలా స్పష్టంగా ఎస్సీ ఏకసభ్య కమిషన్ చెప్తా ఉంది. అంటే మీరు గత కొన్ని రోజుల నుంచి చూడండి, ప్రతి ఒక్కరూ నేను ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా విపులంగా చెప్తున్నాను. ఎస్సీ కమిషన్ స్టాండ్ ఏంటి, స్టేటస్ ఏంటి అన్న విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాం. రెండు, G O number one one seven గురించి ఏంటి, ఈ విషయాలన్నీ చెప్పాం. నిన్న క్లారిఫికేషన్స్తో కూడా మనకి ఏప్రిల్ మే నెలలో ఏప్రిల్ మే నెలలో ఏం జరుగుతుంది అంటే ప్రమోషన్స్, రెండు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి అన్నారు. ఏప్రిల్ మే నెలలో ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ ఉంటే అప్పుడు మనకేమవుతుందండి, ఖాళీలు అనేది ఏర్పడతాయి. సో ఈ ఖాళీలన్నీ ఏప్రిల్ మే నెలలో వస్తే, ఏప్రిల్ మే నెలలో ఖాళీలు అనేది ఏర్పడితే మనకి నోటిఫికేషన్ అప్పుడు రావటానికి అవకాశం ఉంటుంది.
మీకు అర్థమైందా? సో నోటిఫికేషన్ రావడానికి అప్పుడు అవకాశం అనేది ఇక్కడ ఏర్పడు. మీరు ఆలోచన చేసుకోండి, ఇది నా మాట కాదు, మినిస్టర్ గారు మాట్లాడినటువంటి మాటని నేను మీకు చెప్తున్నా. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోండి. అంటే ఏప్రిల్ మే నెలలో, సో ఏప్రిల్ మే నెలలో వస్తే మరి జూన్కి కంప్లీట్ అయిపోతుంది అంటే వారి మాటలే. మీకు ట్రాన్స్ఫర్సు, రెండోదిగా ఇక్కడ ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్స్ కానీ లేకపోతే ఖాళీలు ఎలా తెలుస్తాయి మీకు? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే పదహారు వేలు కదా, సో పదహారు వేలతో ఇప్పుడున్న ఈ బడుల విధానం, ఈ బడుల విధానం నాలుగు విధానాలు, గతం నుంచి ఆరు ఉన్నవి కాస్త ఏం చేశారు, నాలుగు కుదిస్తున్నాము అన్నారు. అంటే చూడండి, ఇక్కడ ఎల్కేజీ నుంచి యూకేజీ ఒకటి రెండు తరగతులు కలిపి ఫౌండేషన్ స్కూల్స్గా పిలుస్తారు. అంటే ఈ విధానం తీసుకొస్తున్నారు. ఇందులో ముప్పై మందికి ఒక SGT టీచర్, అర్థమైందా? ముప్పై మందికి ఒక SGT టీచర్ ఉండాలి. కానీ ఉపాధ్యాయ సంఘాలు ఏమన్నారు, కుదరదు, ఇరవై మందికే ఉండాలి. సో ఇది వారు కోరారు. ఇక్కడ ఇలాగా ఈ ప్రతిపాదన ఉంది, ఈ ప్రతిపాదన అనేది ఉంది. అలాగే రెండోదిగా చూస్తే ఇక్కడ ఐదు తరగతులకి బేసిక్ పాఠశాలలు అండి, వాగులు వంకలు అలాగే జాతీయ రహదారులు ఇవన్నీ పిల్లలు దాటటానికి సో వస్తున్నటువంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడ పాఠశాల యాజమాన్యానికి గ్రామస్తులకి అవకాశం ఇచ్చింది. సో ఈ ఇది ఈ విధానాన్ని గురించి మనకి ఇక్కడ యాజమాన్య కమిటీలు అనేది వేశారు. అదేంటండి రెండు. మూడోదిగా చూస్తే కనుక ఐదు తరగతులు మోడల్ ప్రాథమిక పాఠశాల అంటే నూట ఇరవై మందికి ఉన్నారనుకో, అక్కడ ఒక ఐదుగురు టీచర్లు, ఎస్జిటిలో ఒక ఐదుగురు ఉంటారు. ఒకవేళ వన్ ట్వంటీ కంటే ఎక్కువ ఉన్నారనుకో, నూట ఇరవై మంది ఉంటే కనుక అక్కడ ఒక హెచ్ఎం పోస్టు అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా పెరుగుతున్నాయి అన్నది దృష్టిలో పెట్టుకోండి. ఫైనల్గా చూస్తే మీకు ఇక్కడ ప్రాథమిక పాఠశాలలు అలాగే ఆరు నుంచి పదో తరగతిలో గతంలో మనకి ఎలాగైతే ఉందో గతంలో ఉన్నటువంటి మాదిరిగానే ఆరు నుంచి పదో తరగతికి పాఠశాలలు అయితే కనుక ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు అయితే కనుక పెరుగుతాయి, మీకు తగ్గవండి. ఓకేనా? రెండు, ఇక ఫైనల్గా ఏంటంటే మనకి ఇంతకుముందు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి ఉన్నాయి. సో ఇది అప్పర్ ఎస్జిటీలు అంటాం, అప్పర్ ఎస్జిటీలు. ఈ విధానాన్ని రద్దు చేశారు, అదేనా? సో పిల్లలు ఎక్కువగా ఉన్నారనుకో దానికి మనకి ఆరు ఏడు తరగతులకి దగ్గరగా ఉన్నటువంటి హై స్కూల్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఐదు కిలోమీటర్ల లోపు ఐదు కిలోమీటర్ల లోపు ఉంటే కనుక వాటిని విలీనం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఇక ఫైనల్గా హై స్కూల్ ప్లస్ అండి, అంటే ఇంటర్మీడియట్ ఎప్పుడైతే ఉందో గత రెండు సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఈ విధానాన్ని రద్దు చేశారు, అదేనా? ఇవి సో మీకు మీలో ఎవరైతే నేను అనుకుంటానంటే బహుశా చాలా తక్కువ మంది, కొద్ది మందే ఈ DSC మీద ఆధారపడ్డారని నేను చాలాసార్లు కూడా చెప్పాను. ఎందుకు చెప్పానంటే దానికి రీజన్స్ ఉన్నాయి. సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, సరదాగా లక్షల్లో అభ్యర్థిని అనుకునే వాళ్ళు ఉంటారు, సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. నేను నేను చెబుతున్నా, దయచేసి మనం నేను మాత్రమేనండి ఇంతవరకు రాష్ట్రంలో మీకు యూట్యూబ్ చరిత్రలో చూసుకోవాలి అభ్యర్థులు, దయచేసి చూసుకోండి, ఓకేనా? మీకు టాపిక్ ప్రకారం క్లాసులు పెట్టడం అంటే టాపిక్ ప్రకారంగా క్లాస్ ప్రకారంగా టెక్స్ట్ పుస్తకమే, కేవలం టెక్స్ట్ పుస్తకాలమే బేస్ చేసుకుని తెలుగు మీడియంలోని ఇంగ్లీష్ మీడియంలో ఎంతకంటే మంచి ప్రాక్టీసు నీకు రాష్ట్రంలో ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు. ఒకటికి రెండు మూడు సార్లు ఒక టెక్స్ట్ పుస్తకాన్ని మినిమం అండి నేను రాసిస్తా, ఒక టెక్స్ట్ పుస్తకాన్ని కనీసం మూడు సార్లైనా కంప్లీట్ చేస్తా, మూడు సార్లైనా కంప్లీట్ చేస్తారండి. ఎంతకంటే నేనేం ఫీజు తీసుకోవట్లే, ఐదు వేలు కట్టండి పదివేలు కట్టండి ఫీజు తీసుకోవట్లే, యాప్ లేదు. సో ఇది మీరు ఆలోచన చేసుకుని వాట్సాప్కి మెసేజ్ పెడితే చక్కగా మీరు practice material, only practice material మీరు అది తీసుకోవడం ద్వారాగా so D S C practice material, TET గురించి కూడా ఎందుకంటే మీకు క్లియర్గా ఎవరు చెప్పడం, టెట్ గురించి కూడా నేను చెప్పాను. ఎందుకంటే ప్రభుత్వానికి ఆల్రెడీ టెట్ మాకు పెట్టాలి, టెట్ పెట్టాలని ప్రభుత్వం మీదకి భారీగా అయితే కనుక టెట్ అభ్యర్థులు సో ఇంచుమించుగా నేను సంఖ్య చెప్తే చాలామందికి ఆశ్చర్యం వేస్తుందండి, అదేందా? సో అంతమంది అభ్యర్థులు ప్రభుత్వం దృష్టికి వెళ్ళేటప్పటికీ ప్రభుత్వం చాలా స్పష్టంగా అయితే కనుక వీటి మీద ఉంది, ఓకేనా? G O number one one seven రద్దు చేస్తాం చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే మీకు ఈ రత్నం సార్ చెప్పినటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి మిత్రుల, ఓకేనండి.